Bibliology, the study of Bible. ఈ వీడియోలో బిబ్లియాలజీ గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారండి? మరి మనము బిబ్లికల్ కౌన్సిలింగ్ కోసం మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి ఇప్పటికే మూడు భాగాలు అవుతూ వచ్చాయి. మొదటి భాగంలో మరి బిబ్లికల్ కౌన్సిలింగ్ ఎవరు చేయాలి అనేదాన్ని చెప్తూ వచ్చాను. రెండో భాగంలో కూడా మరి బిబ్లికల్ కౌన్సిలింగ్ సంబంధించిన అనేకమైన విషయాలు మీకు అందిస్తూ వచ్చాను. అంటే ఆ అథారిటీ, ఎటువంటి అథారిటీతో బిబ్లికల్ కౌన్సిలింగ్ చేయాలండి. మూడవ భాగంలో మరి మనం systematic theology అంటే ఏంటనేది తెలుసుకుంటూ వెళ్తున్నాను. ఈ సిస్టమేటిక్ థియాలజీలో భాగంగా నిన్నటి దినాన మనం ఏం నేర్చుకున్నామంటే థియిజం, దేవుడు అనే దానికోసం మనం నేర్చుకుంటూ వచ్చాం. థియిజం అనే మాటకి the study of God, దేవుని గురించి అధ్యయనం చేయడం లేదా నేర్చుకోవడం అనేటువంటి దానికోసం నిన్నటి దినాన మనం తెలుసుకుంటూ వచ్చాం. ఈ వీడియోలన్నింటిలో కూడా మీరు గమనించండి ప్రియులారా, నేను చాలా కుదించి మీకోసం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక్కొక్క ఇప్పుడు థియిజం కోసం మాట్లాడాలనుకోండి, కనీసం ఒక వంద వీడియోలు చేసినా సరే మనం చెప్పలేము, అంత విస్తారమైనటువంటి విషయాలు ఉంటాయి. అయితే నేను సారాంశాన్ని మాత్రమే మీకు చెప్పే ప్రయత్నము చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ థియిజం, దేవుని గురించి తెలియపరిచేదానికి మరి రెండవ శాస్త్రాన్ని జోడిస్తూ ఉన్నాను. నిన్న మనం మొదటి శాస్త్రాన్ని తెలుసుకున్నాం. ఈ పది శాస్త్రాలు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ పది శాస్త్రాలు కూడా bible గ్రంథానికి సంబంధించి మరి మంచి సమాచారాన్ని అయితే మీకు ఇస్తాయని నేను అనుకుంటున్నాను ప్రియులారా. కాబట్టి ఈరోజు రెండోదిగా బిబ్లియాలజీ అనే దానికోసం తెలుసుకుందాం. అంటే బిబ్లియాలజీ అనేది దేనికోసం చెప్తుంది అంటే, ఈ bible కోసం మాట్లాడతాం కదండి. ఈ bible అనేది ఎలా మరి దేవుడు ఇచ్చాడు, ఇది ఎట్లాగా ప్రాచుర్యంలోకి వచ్చింది, లేకపోతే దీనిలో ఉన్న విషయాలు ఏంటి, దీని ప్రామాణికత ఏంటి, దీని విశ్వసనీయత ఏంటి, ఇలా అనేక విషయాల్ని మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చాలా షార్ట్ కట్లో చెప్తాను. అయితే వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ, ప్రియ సహోదరులకి, ప్రభువునందు ఉన్నటువంటి ప్రియ సహోదరులకి చిన్న మనవి, దయచేసి వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అట్లాగే ఈ వీడియో అనేకులకు మరి ప్రయోజనకరం ఆత్మీయంగా అని మీరు అనుకున్నట్లయితే షేర్ కూడా చేయండి. దయచేసి దయచేసి మీకు అర్థం కాని ప్రతి విషయాన్ని కూడా కామెంట్లో తెలియచేయండి. ఒకవేళ ఇంకా ఏదైనా మెరుగ్గా చేయాలి బ్రదర్, ఇలా చేస్తే బాగుంటుందండి ఇంకా కొన్ని విషయాలు అని కానీ మీరు అడిగితే నేను ఇంకా విపులంగా, ఇంకా స్పష్టంగా, ఇంకా నిశితంగా మీ కొరకు వీడియో చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. ఈరోజు మనం తెలుసుకునే విషయము చాలా ప్రాముఖ్యమైనటువంటిది.
ఎందుకంటే బైబిల్కి ఇంత అధికారం ఎవరిచ్చారు, లేకపోతే బైబిల్ ఇంత అధికారం కలిగిందా అనే విషయాన్ని మరి చాలా స్పష్టంగా చాలా తక్కువ సమయంలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్కి చెప్పిన మాట ఏంటంటే, ఈ బైబిల్ అనేది దేవుని యొక్క నోటి మాట అని దీనికి పేరు. దేవుడు ఏదైతే సెలవిచ్చాడో ఆ మాటలన్నీ దీంట్లో ఉన్నాయి అనే సంగతిని తెలియపరిచేదే బైబిల్ గ్రంథం. అయితే బిబ్లియాలజీ ఏం చెప్తుందంటే, దేవుని యొక్క ప్రత్యక్షత అనేది భూమి మీద రెండు విధాలుగా ఇవ్వబడింది అనే సంగతిని బిబ్లియాలజీలో మనం నేర్చుకుంటాం. దేవుడు తనను తాను ఎలాగ ప్రత్యక్షపరుచుకున్నాడు అంటే రెండు విధానాలు. ఒకటి, జనరల్గా దేవుడు ఇచ్చినటువంటి revelation, it's a general revelation. అంటే జనరల్ రెవల్యూషన్ అంటే ప్రకృతిలో దేవుడు సహజంగా సాధారణంగా ఉంచినటువంటి ఆ యొక్క ప్రత్యక్షత అని చెప్పుకోవచ్చు. పరిశుద్ధ బైబిల్లోని ఈ మాట చాలా స్పష్టంగా కీర్తనకారుడు రాస్తాడు. కీర్తనలో మనం చూసినట్లయితే పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తనలో మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. కీర్తనకారుడు ఏం చెప్తున్నంటే, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి. ఏంటంటే దేవుని మహిమను వివరించేవి? ఆకాశములు. ఈ ఆకాశాన్ని మనం కానీ తేరి చూస్తాం అనుకోండి, అందులో నక్షత్రాదులు లేకపోతే మనకి కనబడనటువంటి గ్రహాలు కానివ్వండి, వీటన్నిటి గురించి మనం అధ్యయనం చేస్తున్నప్పుడు వాటన్నిటిని ఎవరు పెట్టారు అక్కడ, అవి ఎట్లా పనిచేస్తున్నాయి, ఈ విషయాలన్నింటినీ ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది వీటన్నిటికీ పైన దేవుడు ఉన్నాడు. ఆయన సర్వజ్ఞాన సంపూర్ణుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన చేసే కార్యాలు ఇంత అద్భుతంగా ఉంటాయి అనే సంగతి చాలా స్పష్టంగా మనకే అర్థమవుతుంది. అదే ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడండి, ఏమనంటే మరి ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయి. ఆ ఆకాశం చూస్తే తెలుస్తుంది ఆయన మహిమ ఎంత గొప్పదో. ఇంకేటట, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది. చూడండి, రాత్రి పగలు కూడా ఎవరిచ్చారండి, ఎక్కడి నుంచి వచ్చాయి అంటే దేవుడే ఇచ్చాడు. ప్రతి పగలు సూర్యుడు వస్తాడు. సూర్యుడు వచ్చిన ప్రతిరోజు కూడా ఆయన చెప్తాడు ఏమనంటే, నేను దేవుని చేత కలుగు చేయబడ్డాను, ఆయన ఆజ్ఞ ప్రకారంగా ఇదిగో ఈ ప్రపంచం అంతటికి కూడా వెలుగునివ్వడానికి వచ్చానని చెప్పేసి ఆయన బోధ చేస్తూనే ఉంటాడు. పగటికి పగలు బోధ చేస్తుంది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు, వాటి కొలనులు భూమి అంతటా వ్యాపించి ఉన్నది. లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారం వేసెను. అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరు పెండ్లు కుమారుని వలె ఉన్నాడు. సూర్యుడు పరిగెత్తి నుల్లసించినట్లు తన పదమునందు పరుగెత్త నుల్లసించుచున్నాడు.
అతడు ఆకాశం ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదియు లేదు. కాబట్టి ఈ సూర్యుని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది ఏమనంటే, ఈ సూర్యుడిని ఒక ఆయన కలుగు చేశాడు. ఆయన ఎవరంటే సృష్టికర్త అయిన దేవుడు. కాబట్టి ప్రకృతిని పరిశీలిస్తున్నప్పుడు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అట్లాగే రోమీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట అంటాడు. రోమా సంఘానికి ఆయన లేఖ రాసినప్పుడు, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము చూడండి. ఈ శ్రేష్టమైన మాట మనం చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. పద్దెనిమిదవ వచనం నుంచి నేను చదువుతున్నాను, గమనించండి. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకం నుండి బయలుపరచబడుతున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచును. ఆయన అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగత్తు ఉత్పత్తి మొదలుకుని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నది. చూసారా, సృష్టి మొదలుకుని ఎన్ని వస్తువులైతే దేవుడు చేశాడో వాటిని చూసి ఆలోచిస్తే అర్థమవుతుంది, అబ్బా ఇదంతా కూడా దేవుని యొక్క సృష్టి, ఎంత అద్భుతంగా చేశాడు దేవుడు అంటారు అన్నమాట. అంటే దేవుడు ఎంత అద్భుతంగా చేశాడు అనే సంగతి ఎప్పుడు అర్థమవుతుందంటే ఆయన చేసినటువంటి సృష్టిని మనము పరిశీలనగా చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్ అర్థం చేసుకోనండి, దేవుడు ఆయన గూర్చినటువంటి ముద్రను లేకపోతే ఆయన గూర్చినటువంటి జాడలను దేవుని గురించి మనుషులు తెలుసుకున్నట్లుగా ఆయన ప్రకృతిలో ఉంచాడు. ఆయన ప్రత్యక్షతను ఆయన ప్రకృతిలో ఉంచిన వాడిగా ఉంటూ వచ్చాడు. కాబట్టి దైవ ప్రత్యక్షత ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుడు చేసిన సృష్టిని జాగ్రత్తగా గమనిస్తే. ఇక రెండోదిగా గమనించినట్లయితే దేవుడు మరి ఇంకెట్లాగా తను తాను బయలుపరుచుకున్నాడు అంటే దేవుని యొక్క వాక్యం ద్వారా యేసుక్రీస్తు ప్రభువులో ఆయన తను తాను ప్రత్యక్షపరచుకుంటూ వచ్చాడు. ఈ ప్రత్యేకమైనటువంటి ప్రత్యక్షతలో ఈ in the special revelation God revealed himself in the form of Jesus Christ. యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆయన ఏం చేసినట్టే తన ప్రత్యక్షతను తెలియపరుస్తూ వచ్చాడు. కాబట్టి కదా మరి యోహాను రాస్తూ రాస్తూ అని అంటాడు మొదటి అధ్యాయంలో, ఆ వాక్యము, ఏ వాక్యాన్ని అయితే దేవుడిచ్చాడో ఆ వాక్యము శరీరధారిగా మన మధ్యకు వచ్చింది. నీలాగా నాలాగా ఆయన ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చాడు. దేని కొరకంటే తండ్రిని కనపరచడానికి. అదే యోహాను సువార్తలోనే పద్నాలుగో అధ్యాయం మనం చూసినట్లయితే మరి శిష్యులు అడుగుతారు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఆయన అంటాడు, నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను, మీరు వస్తారు అని చెప్పాక వాళ్ళు అంటారనమాట, తండ్రిని మాకు చూపించు అని అడుగుతాడు ఫిలిప్పు. అప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, ఇంతకాలం నేను మీ మధ్యన ఉన్నాను కదయ్యా, నేను మీకు తెలియదా? కాబట్టి నన్ను చూస్తే ప్రతివాడు తండ్రిని చూస్తున్నాడని చెప్పేసి ఆయన చెప్తాడనమాట.
కాబట్టి దేవుడి గురించినటువంటి ప్రత్యక్షత ఎక్కడ దొరుకుతుంది అంటే యేసుక్రీస్తు ప్రభువారు దొరుకుతుంది. ఇక యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఎక్కడ తెలుస్తుంది అని అంటే దేవుడిచ్చినట్టు వాక్యంలో. చూడండి, దేవుని గురించిన అనేకమైన సంగతులు రాయబడిన వాక్యంలో మనకు అర్థమవుతాయి. అదే సంగతిని మరి తిమోతి గారికి రాస్తూ ఎంతో స్పష్టంగా మరి అపోస్తలుడైన పౌలు గారు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. తిమోతి రాసినటువంటి పత్రికలో మనము ఈ మాట చూసుకుందాం. తిమోతి గారు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్ని పదిహేడు వచనాలు చదువుతాను. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము మీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు కనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటూ ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవ ఆవేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. కాబట్టి దైవ ఆవేశం వలన కలిగింది ఏంటది? పరిశుద్ధ గ్రంథం bible. దేవుడే తన దాసుల ద్వారా ఏమి రాయాలో ఎలాగో రాయాలో ఆయనే రాయించాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత వారు రాయబడు వారు రాస్తూ వచ్చారు. ఆ గ్రంథాలు రాయబడుతూ వచ్చాయి. పరిశుద్ధ bible ఉన్నటువంటి ప్రతి మాట రాయబడుతూ వచ్చింది. దేని కొరకు రాయబడింది అంటే ఎంతో స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. దేని కొరకట? ఇది ఉపదేశించడానికి. ఒక వ్యక్తికి ఉపదేశం చేయాలంటే దేవుని వాక్యము. ఒక వ్యక్తి తప్పు చేస్తుంటే ఖండించడానికి దేవుని వాక్యము. ఒక వ్యక్తి తప్పు చేస్తుంటే తప్పును దిద్ది ఆ వ్యక్తిని సరైన మార్గంలో పెట్టడానికి దేవుని వాక్యము. ఇంకా దేనికి దేవుని వాక్యం అంటే నీతి యందు శిక్ష చేయడానికి. కాబట్టి నీతి యందు యేసుక్రీస్తు ప్రభువునందు వారిని శిక్ష ద్వారా శిక్షణలోకి తీసుకోవాలి. ఏంటా శిక్ష అంటే భౌతిక సంబంధమైన జీవితంలో పాప జీవితానికి చనిపోవాలి. నీతి యందు శిక్ష ఏంటంటే పాత జీవితాన్ని చనిపో చనిపోవాలంటే ఈ శరీరాన్ని వదిలేలా అని కాదు, అంటే పాత లక్షణాలను విడిచిపెట్టాలి. అంతరంగములో మనసులో నూతనమైన స్వభావంలోకి రావాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ వచ్చారు. ఏమో తెలుసా, శరీరంతో చేస్తేనే వ్యభిచారం కాదురాయన, కంటితో చూసి అబ్బా భలే ఉందండి అందంగా ఈ అమ్మాయి అని అన్నాడంటే వాడు హృదయంలో వ్యభిచారం చేస్తున్నట్టుతో సమానము అని చెప్తూ వచ్చారు. ఒక వ్యక్తిని కత్తిపెట్టి నరికి చంపాల్సిన వద్దండి, ద్రోహి అంటే చాలు.
అర్థమవుతుందంట? వ్యర్థుడా అంటే చాలు. కాబట్టి మాటలో కానీ చూపులో కానీ చాలా పరిశుద్ధంగా మనం జీవించాలనే సంగతులన్నింటినీ దైవ గ్రంథము ఎంతో స్పష్టంగా మనకి జ్ఞాపకం చేస్తూ వచ్చింది. అయితే ఈ bible గ్రంథం గురించి మరి అనేకమైనటువంటి వాదనలు ఉంటూ వచ్చాయి. మరి సామాన్యంగా బైబిల్లో అరవై ఆరే ఉంటాయండి, ఎందుకంటే ఇంక మిగిలిన ఎందుకుండో అని అంటారు. కొంతమంది ఏమంటారంటే మరి ఎనభై పుస్తకాల వరకు ఉన్నాయి కదండి, ఇంకో పద్నాలుగు పుస్తకాల్ని మీ ప్రొటెస్టెంట్లు ఎందుకు వాడరు అంటారు. మరొక ఆయన అంటాడు, ఈ గ్రంథంలో రాయబడిన మాటలను తీసేస్తే మరి పరలోకం రారు కదా, కాబట్టి అవి దేవుని యొక్క వాక్యంలో అయితే మరి మీరు పరలోకం పోరు కదా అనే ప్రశ్న ఒక ఆయన. చేరిస్తే పరలోకం పోరు కదా, కాబట్టి వాళ్ళు పద్నాలుగు పుస్తకాలు చేశారు కాబట్టి రోమన్ క్యాథలిక్ వారు మరి వాళ్ళు కూడా పరలోకం పోరండి అనేటువంటి వాదన. చాలా మందికి తెలియదండి ఇవన్నీ కూడా చాలా ఫన్నీ థింగ్స్. ఎందుకంటే దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోకుండా దీని మీద విమర్శ చేస్తూ ఉంటారు. ఈ దైవ గ్రంథానికి సంబంధించి మరి ఏం చేశారంటే ఒక సభ పెట్టారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరణ చేత ఒక సభ పెట్టి ఆ సభలో ఏం చేశారంటే ఈ లేఖనాలన్నింటినీ కూడా ఆ దాన్ని ఏమన్నారంటే కెనాన్ సిటీ అన్నారు. కెనాన్ అనే మాటకు అర్థం ఏంటంటే కొలమానము అని అర్థం అనమాట. దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించబడినటువంటి లేఖనాలను కూడా తీసుకొచ్చి ఆ పుస్తకాలను కూడా తీసుకొచ్చి దాంట్లో చేర్చే ప్రయత్నం చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సమక్షములో ఆయన యొక్క నడిపింపులో ఏం చేశారంటే ఏవి దైవ గ్రంథాలు, ఎట్లా ఇవి దైవ గ్రంథాలను ఎట్లాగా మరి ఈ వాక్యం దైవ గ్రంథం అని ఎట్లా నిర్ధారణ చేశారండి అనే ప్రశ్న మీకు రావచ్చు. ఎలా నిర్ధారణ చేశారంటే అవి చారిత్రకంగా వాస్తవాలా కాదా, చరిత్రలో ఇలా జరిగిందా లేదా అనే వాటిని చూశారు. దానిలో ఉన్నటువంటి దైవత్వాన్ని పరిశీలన చేశారు. ఆ యొక్క రచయితల యొక్క కాలమానాన్ని చూశారు. ఇట్లా అనేకమైన విషయాలను చూసి ఇది ఖచ్చితంగా దేవుని వాక్యం అని చెప్పేసి నిర్ధారించి కెనాన్ సిటీలో ఈ అరవై ఆరు పుస్తకాల్ని దేవుని యొక్క వాక్యముగా మరి అనుమతించబడటం వచ్చింది. చూడండి, ఈ లేఖనాలన్నీ కూడా మరి పరిశీలన చేస్తున్న సందర్భంలో ఏం జరిగిందంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రాంతంలో యెషయా గ్రంథం ఒకటి దొరుకుతూ వచ్చింది. యెషయా గ్రంథం దొరుకుతూ వచ్చినప్పుడు దాన్ని తీసుకొచ్చి చూశారు. అప్పటికే ఎనిమిదవ క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో ఉన్నటువంటి ప్రతుల్ని మన వాళ్ళు వాడుతూ ఉన్నారు. ఇదేమో నూట యాభైలో రాయబడిన ప్రతిగా ఒక ప్రతి ఒకటి దొరుకుతూ వచ్చింది. నూట యాభైలో రాయబడినటువంటి ఒక ప్రతి. ఆ రెండు ప్రతిని చూసినప్పుడు క్రీస్తు పూర్వం నూట యాభైలో రాయబడినటువంటి ప్రతి, క్రీస్తు పూర్వం నూట యాభైలో రాయబడినటువంటి ప్రతి, అట్లాగే క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో రాయబడిన ప్రతి అచ్చం ఒకేలా ఉన్నాయి. కారణం ఏంటంటే అది దేవుని వాక్యం, మార్పు లేనటువంటిది. గుర్తించాలి.
కాబట్టి ఇలాగూ దేవుని యొక్క వాక్యాన్ని అనేకులకు అందించేదాని కొరకు అది తీసుకురాబడుతూ వచ్చింది. అంత మాత్రమే కాదు, ఈ bible గ్రంథానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో వాక్యం యొక్క ఉద్దేశం ఏంటి, అసలు ఎందుచేత దేవుని వాక్యంలో దేవుడు ఇలా రాయించాడు అనేటువంటి విషయాల్ని మనం చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. దేవుని వాక్యంలో నుండి మరి మత్తయి సువార్తలో ఒక మాట చూద్దాం. మత్తయి సువార్తలో పదిహేనవ అధ్యాయంలో ఈ మాట రాయబడుతూ వచ్చింది. అక్కడ సందర్భం ఏంటంటే, అప్పటికే ఇశ్రాయేలు ప్రజలు కొన్ని ఆచారాలను తీసుకొచ్చారు. ఈ రోజున కూడా చాలా మంది సేవకులాగా ఉన్నారంటే ఆచారాలను తీసుకొచ్చి బైబిల్కి ఆపాదిస్తూ ఉంటారు. bible ఏం చెప్తుందో దాన్ని ప్రక్కన పెట్టేశారు. వీళ్ళు ఏం చేస్తారంటే పితృపారంపర్య ఆచారాలను తీసుకొచ్చి బైబిల్కు జోడించి బైబిల్ని పక్కద్రోవ పట్టిస్తున్నారు. ఆ దినాలలో శాస్త్రులు పరిసయ్యులు కూడా అదే చేస్తూ వచ్చారు. చూద్దాం రండి. ఇక్కడ చూసినట్లయితే పదిహేనవ అధ్యాయము మూడవ వచనం మత్తయి సువార్త. అందుకు ఆయన, మీరును పారంపర్య ఆచారము నిమిత్తము దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుతున్నారు? ఇక్కడ సందర్భం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులట చేతులు కడుక్కోకుండా భోజనాలు చేసేస్తున్నారు. అయ్యా పెద్దలు నియమించారు కదా, భోజనం చేసే ముందు కాళ్ళు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి, ఇవన్నీ చేయాలి కదా. కానీ నీ శిష్యులు ఏం చేయట్లేదు, చేతులు కడుక్కోవట్లేదు. అప్పుడు ప్రభు చెప్పాడు ఏమనంటే, మరి మీరు కూడా పితృ పారంపర్య ఆచారం చేసి దేవుని యొక్క వాక్యాన్ని నిరర్థకం చేస్తున్నారు. ఆ రోజుల్లో కొర్బా అని అంటే దైవ అర్పితమని. ఎవడైనా తన తండ్రిని చూసి తల్లిని చూసి నీకు నా వల్ల ఏది ప్రయోజనకరమో అది కొర్బా అని అనమాట. అంటే ఈ రోజు నుంచి నేను నిన్ను పట్టించుకోను, దేవుడికి అప్పగించేసాను నిన్ను అని అనమాట, తప్పించుకోవడానికి. నేటి దినంలో చూడండి, మనోళ్ళు కూడా చేస్తున్నారు కదా, క్రైస్తవులే కాదు క్రైస్తవేత్తలుగా చాలా మంది ఏం చేస్తున్నారంటే ముసలోళ్ళు అయిపోతే తల్లిదండ్రులని అలా తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తున్నారు, పడేస్తున్నారు కదా. ఏమంటారు దాన్ని, old age home. Old age హోమ్లో పెట్టి తల్లిదండ్రులని మరి అట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రుల్ని మరి వారిని గౌరవించడానికి బదులు, వారిని సన్మానించడానికి బదులు, వారితో ఉండడానికి బదులు మరి ఇట్లాంటివన్నీ కూడా ఆ దినాల్లోనే ఉంటూ వచ్చాయి. అప్పుడే ప్రభు చెప్పాడు, దేవుని ఆజ్ఞను మీరు పాటిస్తలేదు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం bible అనేది మనకు స్పష్టంగా తెలియజేసేది ఏంటంటే, దేవుడు ఎవరు, ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన మనుషుల కొరకు ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు, మనుషులు ఏం చేయమంటున్నాడు అనే సంగతుల్ని సంపూర్ణంగా తెలియజేసేది దేవుని యొక్క వాక్యం. అయితే ఈ దేవుని యొక్క వాక్యానికి అనేక మంది ఏం చేరుస్తూ వచ్చారంటే ఆచారాలను చేర్చి వాక్యాన్ని నిరర్థకం చేసే ప్రయత్నము చేస్తూ వచ్చారు. ఇంకా మనం పరిశీలనగా చూసినట్లయితే దేవుని వాక్యంలో కొలస్సీలు రాస్తూ ఒక మాట అంటాడు. కొలస్సీలు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో ఇరవై ఐదవ వచనాన్ని మనం చూసినట్లయితే ఇలా రాయబడుతూ వచ్చిందండి. కొలస్సీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూడండి, ఇక్కడ ఏం రాయబడిందో.
దేవుని వాక్యము అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని. అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమ ఐశ్వర్యము ఎట్టుదో అది అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడు అనే సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువులో మనుషులకు మహిమను ఆపాదించాలని, మహిమను అనుగ్రహించాలని దేవుడు ఏం చేస్తాడంటే తరాలన్నిటిలోనూ యుగాలన్నిటిలోనూ దేవుడు వాక్యాన్ని ఇస్తూ వచ్చాడు. కాబట్టి ఈ వాక్యం ఏదో నిన్నున్నదే ఇవాళ ఉన్నదే కాదు ఇది. చాలామంది మరి ఆలోచన లేనటువంటి ప్రశ్నలు వేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు వచ్చాడండి? రెండు వేల సంవత్సరాల క్రితం అండి. అందుకనే లేఖనాలు చదివితే అర్థమవుతుంది, యేసుక్రీస్తు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం శరీర ఆకారంలో వచ్చాడు. అంతేకాని ఆయన క్రొత్తగా పుట్టిన దేవుడు కాదు. ఆయన ఆది నుంచి ఉన్నాడు. ఆయన లేకుండా ఏమీ కలుగులేదు. కాబట్టి ఆత్మస్వరూపమైనటువంటి దేవుడు తన వాక్కుని యేసుక్రీస్తుగా శరీరధారిగా ఈ లోకానికి అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ఆ యేసుక్రీస్తు ప్రభువారిలో మనుషులకి ఏమి ఇవ్వబడుతూ వచ్చిందంటే మహిమ ఇవ్వబడుతూ వచ్చింది. అనేకులు పాపాన్ని బట్టి ఏం కోల్పోయారంటే మహిమను కోల్పోయారు. ఇవాళ కొన్ని ఛానల్ చూడండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళు మేము దేవుని కొరకు పోరాడుతున్నాం అని చెప్పేసి నిజంగానే పోరాటం చేస్తున్నారు. కానీ వారి పోరాట విధానాన్ని మనం గమనిస్తే అర్థమవుతుంది, నోట్లో అన్ని బూతులు ఉంటాయి, అన్ని బూతులే. వాళ్ళ చరిత్ర చూసుకోండి, అన్ని తప్పులే ఉంటాయి. కానీ వాళ్ళు అంటారు దేవుడి కొరకు పోరాడుతూ అంటాడు. మీరు యూట్యూబ్లో చూడండి, ఒక్కొక్కడు అంటాడు నాలుక కోస్తా, నడి రోడ్డు మీద తగలబెడతా. వాళ్ళ పదజాలం, వాళ్ళ మాట వింటే అంటే దేవుడు కాదు, మాకు అధికారం ఉంది, దేవుడికి ఏ అధికారం లేదు, దేవుడి పక్షంగా అన్ని అధికారాలు మాకే ఉన్నాయి అన్నట్లుగా మాట్లాడతారు. వాళ్ళకి తెలియక పాపం. గమనించండి, దేవుడు మనకంటే శక్తివంతుడు. దేవుడి కొరకు మనం పోరాడవసరం లేదు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువకు అప్పగింపబడినప్పుడు కూడా ఆ మాట చెప్తూ వచ్చాడు, యెరూషలేము కుమార్తెలారా, మీరు నన్ను గురించి ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకంటే మన సమాజాన్ని సంస్కరించడానికి లేకపోతే మన బ్రతుకును చూసుకోవడానికి మనం చూసుకోవాలి, కానీ దేవుడి కొరకు పోరాడతాము అంటే ఎవరు శక్తిమంతుడు? దేవుడా మీరా? అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ మానవుడు పాపాన్ని బట్టి పడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవుడికి యేసుక్రీస్తు ప్రభులో మహిమను ఐశ్వర్యం ఇవ్వడానికి దేవుడు ఏం చేసినాడు, తగిన కాలం ముందు ప్రభువుని పంపించినట్లుగా చూస్తాం. అట్లాగే తెస్సలోని రాసిన పత్రికలో కూడా మనం చూసినట్లయితే స్పష్టంగా మరొక మాట వ్రాయబడుతూ వచ్చింది. రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మను ఏర్పరచుకొనును. కనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాం. మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలెనని. కాబట్టి యేసుక్రీస్తు వారికి ఎలాంటి మహిమ అయితే ఉందో ఆ మహిమను తిరిగి ప్రజలకు ఇచ్చేదాని కొరకు, ప్రజలను నీతిమంతులుగా, ప్రజలను ధర్మ మార్గంలో నడిపేదాని కొరకు. ఇవాళ మనం చెప్పుకుంటాం కదా, మన దేశము ప్రధానంగా మాట్లాడే మాట ఏంటంటే ధర్మము ధర్మము అని మాట్లాడుతుంది. కాబట్టి ధర్మం గురించి మాట్లాడడం కాదు, ఏది ధర్మమో అది మనము పాటించాలి, అది పాటించాలి, అది చాలా ప్రాముఖ్యం. అయితే నేటి దినాల్లో ఇది కరువైపోతుంది, కరువైపోతుంది. అందుకనే అపోస్తలుడైన పౌలు అంటాడు, మీ కవీశ్వరులు ముందుగా రాశారయ్యా మీ గ్రంథాల్లోని అంటాడు. కాబట్టి మానవుడు దేవుని గురించిన సంగతులను తెలుసుకునే విషయంలో, పాటించే విషయంలో ఏమైపోతున్నాడంటే తప్పిపోతూ ఉన్నాడు, తప్పిపోతూ ఉన్నాడు. అయితే క్రైస్తవ సమాజానికి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఓ క్రైస్తవ సమాజమా, క్రైస్తవ సంఘమా, నీకు చెప్పే మాట ఏంటంటే, సృష్టికర్త అయిన దేవుడు తన లేఖనాలు నీకు ఎందుకు ఇచ్చాడు అంటే, ఆయన లేఖనానుసారమైన జీవితంలోకి నీవు రావడం వరకు దేవుడు దాన్ని అనుగ్రహిసుకోవచ్చు. చూడండి, అపోస్తల కార్యాల్లో పదిహేడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒక మాట ఎంతో స్పష్టంగా దేవుడు జ్ఞాపకం చేస్తాడు. ఇరవై ఆరు నుంచి చదువుతాను, గమనించండి. అపోస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడవలాడి కనుగొందురేమో అని తను వెతుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచును. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనము ఆయన సంతానమని మీ కవీశ్వరులు కొందరు చెప్పుచున్నారు. కాబట్టి మనుష్యులు మరి ఏ గ్రంథమైనా తీసుకోండి ఏమంటారంటే దేవుడు సృష్టించాడనే మాటని ప్రతి మతము కూడా ఒప్పుకునేదే. అయితే ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి, ఇరవై తొమ్మిదో వచనం. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వం పోలిన తలంపకూడదు. కాబట్టి దేవుడు ఇలాంటి వాటిలో ఉండడు. అది వాళ్ళ అభిప్రాయం ఉంటాడని గౌరవించిన దాన్ని మనం అమర్యాదగా మాట్లాడడానికి లేదు. అయితే క్రైస్తవులమైన మనము దేవుని పిల్లలమైన మనము దేవుని యొక్క దేవత్వం ఎక్కడుందంటే ఆయన ఆత్మస్వరూపి. రెండోదిగా దేవుని యొక్క దేవత్వం ఎక్కడుందంటే ఆయన నీలో నాలో పెట్టాడు ఆయన స్వరూపాన్ని. కాబట్టి మనిషి పోలికగా పుట్టిన మానవుడిని ప్రేమించాలి, సేవించాలి. అందుకనే మన హైందవ సోదరులు చెప్తారు, మానవ సేవే మాధవ సేవ. మరి మానవ దోషనే మాధవ దోషం అనే సంగతి వారికి అర్థం కాదు కొద్దిమందికి, అందరికి కాదు. చాలా మంది ఉన్నారు. అయితే కొద్దిమంది ఈ మధ్యన యూట్యూబ్లో మనం చూస్తుంటే చాలా కొద్దిమంది వాళ్ళు మాట్లాడే మాటను బట్టి హైందవులందరూ ఇంతే అని మాత్రం తప్పుడు ఆలోచన రాకండి. వాళ్ళని బట్టి హైందవులందరూ కూడా మంచోళ్ళే, కొద్దిమంది ఉన్నారు వాళ్ళు బుద్ధిహీనులు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవట్లేదు. కాబట్టి దేవుడు తన కూర్చున్న ముద్రని ఇలాగిచ్చి దేవుని లేఖలను మనకిచ్చాడు. అయితే ఈ పరిశుద్ధ bible మీద అనేకమైనటువంటి వాదనలు ఉన్నాయి, అనేకమైన సంగతులు ఉన్నాయి. ఏమంటారంటే, మీరు ఇందా చదివించారు కదండి, దైవావేశం వలన కలిగిందన్నారు కదా, అయితే తప్పుదిద్దడానికి ఉపదేశించడానికి కొన్ని లేఖనాలు పుట్టే అనేటువంటి వాదన కూడా ఉంటూ వచ్చింది. అట్లాంటిది కాదు. దేవుని యొక్క వాక్యంలో ప్రతి మాట కూడా దైవావేశం వలనే కలిగింది. అర్థమవుతుందంటారా? కొన్ని సత్యాలు కొన్ని అసత్యాలు కాదు. ఈ bible గ్రంథం అంతా కూడా సత్యమైనటువంటిది. అందుకనే ప్రపంచంలో ఐదు వేలకు పైబడి భాషల్లో ఇది ముద్రించబడి చలామణిలో ఉండి అనేక మంది మనుషుల యొక్క జీవితాలు మారుస్తుంది. అర్థమైందండి? ఎందుకు ఈ బైబిల్ని మరి మనుషులతో మనం తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం అంటే కారణం ఏంటంటే, ఈ bible నా బ్రతుకు మార్చింది, ఈ bible నీ బ్రతుకు మార్చింది, ఈ bible అనేకుల బ్రతుకు మార్చబోతుంది. చూడండి, bible ఎప్పుడు కూడా మనుషులను దుయ్యబట్టదండి. ఎందుకంటే దేవుడిచ్చింది ప్రేమ. ప్రేమ గురించి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే వీడియో పెద్దదైపోతుంది. దయచేసి కొంచెం ఓరు పట్టండి. మరి దేవుని వాక్యంలో కొరింథీయులకు రాస్తూ ఈ మాట అంటాడు, ప్రేమ అనేది ఎలా ఉండాలి అనేది. ఇవాళ క్రైస్తవుల్లో ఈ ప్రేమ సన్నగిలుతుంది, చాలా దురదృష్టకరం, ఇది దుఃఖకరంగా చెప్పుకోవచ్చు. అయితే ప్రేమ ఏం చేయదంటే అతిశయించదు. ప్రేమ ఏం చేయదంటే డంబంగా మాట్లాడదు. ప్రేమ ఏం చేయదంటే మరి ఇతరులను తోలనాడదు అనే సంగతులన్నింటినీ కూడా చాలా స్పష్టంగా ఆయన జ్ఞాపకం చేస్తాడు. చూడండి, నేను చదువుతున్నాను. మరి ప్రేమ దయ చూపిస్తుంది, దీర్ఘకాలం ఉంటుందని చెప్తూ ప్రేమలో మత్సరము లేదు, డంబము లేదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, సొంత ప్రయ ప్రయోజనాన్ని విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు. అపకారం చేస్తారు కానీ ఏం చేయ మనం మనసులో ఉంచుకో ఉంచుకోకూడదు ప్రేమిస్తూ ఉంటే. ఇంకేటట, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించుము, అన్నిటికీ తాడుకొనుము, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ పరీక్షించును, అన్నిటినీ గోర్చును. కాబట్టి ఏదొచ్చినా సరే మనం ఏం చేయాలంటే పరీక్ష చేయాలి, నమ్మాలి, పరీక్ష చేయాలి.
చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క వాదన చెప్తారు, వాటన్నిటిని నమ్మాలి. మనం మొట్టమొదటి దాన్ని శంకించకూడదు, దాన్ని పరీక్ష చేయాలి. పరీక్షలు తీసుకొచ్చాక సత్యం ఏంటో తెలుస్తుంది. అప్పటి వరకు ఓర్చుకోవాలి, సత్యం ఏంటో తెలిసే వరకు. కాబట్టి ఈ సత్యవాక్యం గురించి మరి అనేకమైన సత్యాలు మీరు తెలుసుకున్నట్లయితే, మరి ఆ బిబ్లియాలజీ మీరు చదివినట్లయితే bible గ్రంథం అనేది ఎలాగూ ప్రాచుర్యంలోకి వచ్చింది, దాని కొలమానం ఏంటి ఇత్యాది సంగతులు ఇంకా మీకు లోతుగా తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియో మీకు ప్రయోజనకరంగా ఉన్నట్లయితే మరి లైక్ కొట్టడం మర్చిపోకండి, ఇతరులకు షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మనము క్రిస్టాలజీ, యేసుక్రీస్తు ప్రభువుని గురించి తెలుసుకుందాము. ఇలాగూ మరి ఈ పది శాస్త్రాలు కూడా అయిపోయినాక మళ్ళీ తిరిగి ఆ బిబ్లికల్ కౌన్సిలింగ్లో భాగాలన్నింటి మనం చూద్దాం. ఎందుకంటే ఒక వ్యక్తి బిబ్లికల్ కౌన్సిలింగ్ చేయాలంటే మొట్టమొదట ఇవన్నీ కూడా తెలియాలి. ఇవి తెలియకపోవడం వల్లనే మనుషులు తమ సొంత నిర్ణయాలతో, సొంత ఆలోచనలతో, సొంత పనులతో దేవునికి అవమానకరంగా జీవిస్తున్నారు, పరిచర్యను పాడు చేస్తున్నారు. దయచేసి పరిచర్యను పాడు చేయకండి. పరిచర్య దేవునిది, సంఘం దేవునిది. ఆయన తన స్వరక్తం ఇచ్చుకున్నాడు. కాబట్టి ఆ సంఘాన్ని కాయడానికి మిమ్మల్ని అధికారులుగా, నాయకులుగా, కాపరులుగా నియమించిన వాడు దేవుడే. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. దేవుని యొక్క మహిమ కొరకు జీవిందాం. ప్రభు యొక్క కృప మనకందరికీ తోడయుండి నడిపించును గాక. అందరికీ వందనాలండి.